హాయ్ అండి. ఈరోజు తలకాయ కాళ్ళ కర్రీ చేసుకుందామండి. చాలా యమ్మీగా ఉంటుంది. ముందుగా తలకాయ కాళ్ళను శుభ్రంగా కొట్టించుకొచ్చి పసుపు నీళ్లు వేసి కుక్కర్లో ఒక ఆరేడు విజిల్స్ వేయించండి. లేతగా ఉన్నదైతే ఒక నాలుగు సరిపోతాయి. చూసారు కదా ఎంత లేతగా ఉందో. ఇప్పుడు నూనె వేడి చేసి రెండు ఉల్లిపాయలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసి బాగా వేగనివ్వండి. బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం కూరను వేసేద్దాము. ఇప్పుడు ఉడికిన కూరని వేసేద్దామండి. చూసారా, బాగా కుక్ అయిందండి ఈ తలకాయ. ఇప్పుడు దీంట్లో కూరను వేసేద్దామండి. నూనెలో వేసి బాగా తిప్పుకొని రెండు నిమిషాలు ఉంచుదాం. తర్వాత తరిగి పెట్టుకున్న రెండు టమాటాలు, కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి ఉడకనిద్దామండి. కాసేపు ఆ నీళ్ళల్లోనే ఉడికితే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొవ్వు వచ్చిందండి, అందుకని ఈ టైంలో వేస్తున్నా నేను, లేకపోతే ఎక్కువగా కరిగిపోతుందని. ఇప్పుడు తగినంత ఉప్పు, కారం. ఈ తలకాయ మాంసానికి కాస్త కారం ఉప్పు ఎక్కువగానే ఉంటాయండి, కానీ వేస్తేనే బాగుంటుంది, యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసి గరం మసాలా వేద్దామండి. కొంచెం సేపు ఉడకనిద్దామండి, నీరంతా ఇంకేదాకా. చూసారా, దగ్గర పడింది. ఇప్పుడు ఇంకా కొంచెం నీరు దిగిన తర్వాత నూనె కొంచెం తేరుతుందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని రెండు నిమిషాల నుంచి దించేయడమేనండి, అంతే. సూపర్ టేస్టీగా ఉండే తలకాయ కాళ్ళ కర్రీ రెడీ అండి.